ఆంధ్ర క్లబ్లో మా మిత్రులు రాజగోపాల్ గారు తిరుపతిలో ఒక మంచి రెస్టారెంట్ల సముదాయం ప్రారంభిస్తున్నాను అని చెప్పిన సందర్భంగా ఇందులో ఆ జీ సెవెన్ రెస్టారెంట్ల సముదాయంలో నా పేరు మీద కూడా, ఇది రాజమౌళి గారి సినిమా కదా, నా పేరు మీదే, నా పేరు మీద నాకెంతో ఇష్టమైన ఇడ్లీకి ఇడ్లీ రెస్టారెంట్కి నా పేరు మీద ప్రారంభించిన సందర్భంగా ఓవరాల్గా మన అరణి శ్రీనివాస్ గారు, రత్నం గారు, పెద్దలు, లోకల్ జనసేన ప్రముఖ నాయకులు హరిప్రసాద్ గారు, మా తెలుగుదేశం నాయకులు రమణ గారు, మాజీ టీటీడీ మెంబర్, ఇంకా అందరూ మిత్రులు అందరూ కలిసి ఈరోజు నేను కూడా ఈ సందర్భంగా ప్లస్ ప్రభుత్వం మరి ఎన్నో ఎన్నో నాలుగున్నర సంవత్సరాలుగా కలలు కన్నా నాకు ఈ ప్రభుత్వం మారిపోవటం, అంటే గతంలో నేను నామినేషన్ వేసిన వెంటనే తిరుపతికి వచ్చా, ఆ తర్వాత ఎలక్షన్ అయిన వెంటనే వచ్చా, మళ్ళీ ఈరోజు అత్యద్భుతమైన విజయం అందిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి ఆ సందర్భంగా ఈ అకేషన్లో కూడా పాల్గొనటం నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ రెస్టారెంట్లో అన్ని రకాల ఫుడ్స్, అన్ని రెస్టారెంట్స్ బాగా అభివృద్ధి చెందాలని, ఇటువంటి బ్రాంచులు ఆయన ఉండేది మెడ్రాస్లో అయినా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి బ్రాంచులు మరెన్నో ఉండాలని, ఎస్పెషల్లీ మరి ఇడ్లీకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఆయిల్ ఉండదు, అంచేత ఇడ్లీ, ఆ ట్రిపుల్ ఆర్ ఇడ్లీ అందరూ బాగా ఆదరించాలని, అంటే రెస్టారెంట్ను కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మిగిలిందంతా రెగ్యులర్గా మాట్లాడుకునే రాజకీయమే. మరి రాజకీయం గురించి మాట్లాడాలా అక్కర్లేదా? మీరేమన్నా అడిగితే చెప్పాలా? అడిగితే అడగండి.
ఏంటి సార్, నిన్న ఎమ్మెల్సీలతో జగన్ మీటింగ్ ఎలా?
మరి ఎమ్మెల్సీలతో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మీటింగ్ పెట్టుకున్నారు? ఆయన వ్యవస్థనే కా వద్దనుకున్నారు గతంలో. మరి ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ వ్యవస్థను ఇప్పటికైనా మేము గతంలో మార్చాలనుకున్నాం, మార్చలేకపోయాం, మీరైనా సరే తీసేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఒకవేళ ఆయన ఏమన్నా అడిగితే మరి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా కన్సిడర్ చేస్తారేమో నాకు తెలియదు. అడిగితే కన్సిడర్ చేస్తారు, కానీ అడగకుండా మరి గతంలో ఆయనలాగా ఉక్రోషంతో రద్దు చేయాలని అనుకునే వ్యక్తి అయితే మా అగ్రనాయకులు కాదు. కానీ మరి ఆయన రిక్వెస్ట్ చేస్తే బహుశా ఏమన్నా కన్సిడర్ చేస్తారేమో నాకు తెలియదు.
రాజ్యసభలో వైసీపీ ఎంపీల మద్దతు ఎన్డీఏకి అవసరం ఉంటుంది, అక్కడ కూడా మేమే చక్రం తిప్పుతామన్న వాదనలు అయితే కొంత బయటకు వస్తున్నాయి.
భూచక్రాలు విష్ణు చక్రాలు తిప్పటాలు ఏమి ఉండవు, కానీ డెఫినెట్గా రాజ్యసభలో భారతీయ జనతా పార్టీకి అవసరం ఉంది. బట్ వాళ్ళ అవసరం ఉండి అడిగినా అడగకపోయినా వీళ్ళ అవసరం కొద్దీ మద్దతు ప్రకటిస్తారు. వాళ్ళు అడగరు, ప్రకటించేశాడు అది కూడా సాయిరెడ్డి గారు. ఎన్డీఏకి అన్ని బిల్స్ మేము మద్దతు ఇస్తామని చెప్పేశారు కదా, ఇంకా చక్రాలు ఏం తిప్పుతాడు ఈయన? చెప్పేశాడు కదా మద్దతు అన్కండిషనల్గా. సో దాని పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, జోక్గా తీసుకుంటే తీసుకోవచ్చు.
గతంలో అంగన్వాడీలు కానీ లేదంటే ఆశా వర్కర్లు కానీ వీళ్ళందరూ చాలా ఇబ్బందులు పడ్డ పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రభుత్వ పథకాలు కూడా అందని పరిస్థితుల్లో వాళ్ళని నెట్టేశాడు జగన్. వాళ్ళకి న్యాయం చేసే అవకాశాలు ఉన్నాయి.
అంటే అంగన్వాడీల గురించి నేను గతంలో అంటే last last but one parliament సెషన్లో అంగన్వాడీల గురించి నేను కూడా పార్లమెంట్లో మాట్లాడటం జరిగింది. డెఫినెట్గా అంగన్వాడీలకి వాళ్ళు వాళ్ళకు అందుతున్న జీతాలకు వారి వారు చేస్తున్న సేవలకు డెఫినెట్గా వ్యత్యాసం ఉన్నమాట వాస్తవం. కాస్ట్ ఆఫ్ లివింగ్ ప్రకారం చూసినా ఎలా చూసినా కూడా ఆ వ్యత్యాసం ఉన్నమాట వాస్తవం. ఇప్పుడు చాలా రాష్ట్రాల్లో అంగన్వాడీలకి అది నాలుగు వేలు కూడా ఇవ్వట్లా. ఇక్కడ యాభై సంవత్సరాలు దాటితే పింఛనే నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. సో పింఛన్ నాలుగు వేలు ఇచ్చినప్పుడు సేవ చేసే వాళ్ళకి అఫ్కోర్స్ పింఛన్ ఇవ్వలేరు. అక్కడ కొంత న్యాయం చేసే వెసులుబాటు కంపల్సరీగా ఉండే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేనేమి మంత్రిని కాదు, ఒక ఎమ్మెల్యేని. సో నా పరిధి నాకు ఉంటుంది మాట్లాడటానికి. కానీ ఇంత మంచి ప్రశ్న అడిగినప్పుడు డెఫినెట్గా అది కన్సిడర్ చేసే అవకాశం మంత్రివర్గానికి ఉంటుంది అని మటుకు నేను చెప్పగలను.
స్పీకర్ పదవి అని చెప్పి ప్రచారం అయితే జరుగుతుంది, ఎంతవరకు?
మంత్రి అని కూడా చర్చ జరిగింది, అలాగే ఇది జరుగుతుంది. అనుకున్నవేమి జరగవు.
అంటే పార్టీ అధినేత మీకు మంచి బాధ్యత ఇస్తే పార్టీ తరఫున
ఏ బాధ్యత ఇచ్చినా మేము స్వీకరిస్తాం. కానీ ఎవరికి ఏ బాధ్యత ఇవ్వాలన్నా అది ఆయన వ్యక్తిగతం. సో కాబట్టి నేనైతే ఓపెన్ మైండ్తో ఉన్నా. నాకు బాధ్యత ఎలాగో ఉంది, పని లేకుండా లేను కదా, ఒక ఉండికి ఎమ్మెల్యేను కదా, అక్కడ పనిచేయాల్సిన బాధ్యత కూడా ఉంది. సో ఆ బాధ్యత సరిపోతుంది అనుకుంటే ఆ బాధ్యతతో సరిపెట్టుకుంటా. ఇంకా ఎక్స్ట్రా బాధ్యత ఇస్తే ఎంత బాధ్యత ఇచ్చినా చేయగలిగిన సమర్థత నాకుందని నేను అనుకుంటున్నా. బట్ నేను అనుకుంటే సరిపోదు, నువ్వు అనుకుంటే సరిపోదు. సో కాబట్టి ప్రస్తుతానికైతే నేను ఎటువంటి ఆశలు లేవు, ఆశయాలు ఉన్నాయి అంతే.
అంటే క్యాబినెట్లో క్షత్రియ సామాజిక వర్గానికి చోటు లభించలేదు.
సైడ్ దాడికి సంబంధించి
లభించలేదు. నేను కాకుండా ఇంకొక ఏడుగురు ఉన్నారు కదా, ఇంకో ఆరుగురికి ఇస్తారేమో తెలియదు కదా, నాకే ఇస్తారని గ్యారంటీ
సో మీపై దాడికి సంబంధించి మీరు ఫిర్యాదు చేసిన పరిస్థితి, అది ఎంతవరకు అప్డేట్ వచ్చింది సార్? దాంట్లో ఏమైనా అంశాలు
ఏమో. ఇవాళ రేపు ఎఫ్ఐఆర్ నిన్నటిదాకా అదే ఆ గొడవలో ఉన్నారు కదా, మన స్వేరింగ్ ఇన్ సెరమనీ, అందరూ పోలీసులు అందరూ డ్యూటీలో ఉన్నారు. మరి కన్సిడర్ చేసి ఎఫ్ఐఆర్ కడతారని నేను అనుకుంటున్నాను.
ఒకవేళ కట్టకపోతే మీరు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారు సార్?
కట్టకపోతే అప్పుడు మాట్లాడుకుందాం బాబు, అన్నీ ముందే ఎందుకు కట్టడం, కడతారని అనుకుంటున్నా.
సార్, మంత్రివర్గంలో రాజులకు స్థానం లేదంటున్నారు.
లేకపోతే లేకపోవచ్చు ఏమో. రాష్ట్రంలో నూట పాతిక ఎన్నో కులాలు ఉన్నాయి. ఆ నూట పాతిక కులాల్లో అన్ని కులాలకి ఇవ్వటం మరి పెద్ద ఆయనకి సాధ్యం కాకపోవచ్చు. మనమేం చేయలేం కదా, డిస్క్రిప్షన్ అయింది. సో అంచేత ఇవ్వకపోవచ్చు.
నా వైరస్ వెనక్కి రండి. మెమరీ కార్డు మేడం కానీ మెమరీ కార్డు.
మల్లికార్జున రావు సార్.
నా.
మీకోసం ఎగ్జామ్ చేస్తాను సార్. నేను గవర్నమెంట్ కాలేజీలో పనిచేస్తాను sir. Two point sir office sir. Sir నమస్తే సార్.
ఎన్నికల ముందు స్వామివారిని ప్రార్థించిన మేరకు నేను కోరుకున్న మొక్కు నెరవేరినందుకు అత్యద్భుతమైన విజయాన్ని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమికి ఇచ్చినందుకు, అలాగే నన్ను కూడా నా ఉండి నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు నేను కోరుకున్న మొక్కు ప్రకారం స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుకోవటానికి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. మళ్ళీ పునర్దర్శన ప్రాప్తి కలిగించాలి అని చెప్పి ఆ స్వామివారిని వేడుకోవటం జరిగింది. రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, నూతన పరిపాలనలో రాష్ట్రానికి ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి చక్కగా పరిశ్రమాభివృద్ధి జరిగి ఈ రాష్ట్ర ప్రజలు ఏ రాష్ట్రానికి వెళ్లకుండా అందరూ ఇక్కడే సుఖ సంతోషాలతో ఉండాలని దేవదేవుడైన వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం జరిగింది.
దాదా వెనక్కి రా దాదా.